సార్, sharmila గారు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో తల్లి vijayamma గారు మరి అటు కొడుకుకు సపోర్ట్ చేస్తారా, ఇటు కూతురుకు సపోర్ట్ చేస్తారా అన్న ఒక సందేహం అయితే అందరిలో ఉంది. అయితే ప్రజెంట్ కొన్ని వార్తలు, కొన్ని ఆర్టికల్ చూస్తుంటే ఆమె sharmila వైపే ఉన్నట్టు, sharmila గారికే సపోర్ట్ చేస్తున్నట్టు, ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టయితే వస్తున్నాయి సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, యాక్చువల్గా మనం గతంలో sharmila కాంగ్రెస్లో చేరుతుంది అన్నప్పుడు ఎవరు నమ్మలేదు. కాంగ్రెస్లో ఆమె ఎందుకు చేరుతుంది, కాంగ్రెస్ పార్టీని మొన్నటి వరకు బూతులు తిట్టింది, వైఎస్ఆర్ని దొంగ అన్నారని తన అన్నని జైల్లో పెట్టించారు, అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఒక దొంగ ఇక్కడ రేవంత్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నాడు అని ఆమె మాట్లాడిన వీడియోలు ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అలాంటి ఆమె కాంగ్రెస్లో చేరుతుందన్నప్పుడు షాక్ అయ్యారు అందరూ, కానీ అది వాస్తవమైంది. ఇప్పుడు అలాంటిదే vijayamma చుట్టూ ఒక చర్చ నడుస్తుంది. అంటే vijayamma కాంగ్రెస్లో చేరుతుందని, sharmila వెంటే ఉంటుందని అన్న వార్త నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. ఎందుకంటే నిన్న షర్మిలని అఫీషియల్గా అనౌన్స్ చేశారు ఆంధ్రప్రదేశ్ pcc ప్రెసిడెంట్గా కేసీ వేణుగోపాల్ పేరుతో లెటర్ రిలీజ్ చేశారు, జనరల్ సెక్రటరీ ఆయన. సో అఫీషియల్గా కన్ఫామ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రకరకాల ఊహాగానాలు, అంటే sharmila వెంట ఎవరు నడవబోతున్నారు, sharmila పార్టీలకు ఎవరెవరు జాయిన్ అవ్వబోతున్నారు, sharmila వెంట vijayamma ఉంటుందా లేదా, తర్వాత sharmila చంద్రబాబుని సపోర్ట్ చేస్తుందా లేదా ఎన్నికల్లో, అంటే కాంగ్రెస్ పార్టీ, లేదా తటస్థంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందా, సో జగన్ పట్ల ఏ వైఖరి తీసుకుంటారు, జగన్ని ఏ రకమైన విమర్శ జగన్ మీద స్టార్ట్ చేయబోతుంది, ఓన్లీ పొలిటికల్ విమర్శ చేస్తుందా, అతను రాజకీయంగా నా ప్రత్యర్థి అంతవరకే కుటుంబ విషయాల్ని నేను మాట్లాడను అని చెప్తుందా, లేదా కుటుంబ విషయాలను కూడా తీసుకొచ్చి అసలు నేను కాంగ్రెస్లో చేరడానికి, అసలు రాజకీయాల్లోకి రావడానికి, సొంత పార్టీ పెట్టడానికి, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరఫున పోరాడడానికి జగనే కారణం అనే నెరేటివ్ తీసుకొస్తుందా, ఇవన్నీ ఇప్పుడు స్పెక్యులేటివ్ క్వశ్చన్స్. రెండోది, అసలు జగ ఈమె sharmila ఎవరి బాణం? ఇప్పటికీ జగన్ బాణమే. జగన్ ఎక్కడికి పోమంటే ఆ బాణం అక్కడికి పోతూ ఉంది, జగనే కాంగ్రెస్లకి ఆ బాణాన్ని పంపించాడని ఓపెన్గానే కాంగ్రెస్ పార్టీలో ఉండే హర్షకుమారే మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరూ ఒకటే, నువ్వు అక్కడున్నా నేను ఎక్కడుంటాను, ఏదైనా ఇబ్బందులు వస్తే ఇద్దరికీ హెల్ప్ అవుతుంది అని వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేశారని హర్షకుమార్ ఓపెన్గానే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇలాంటి అనేక ప్రశ్నల్లో ఇప్పుడు vijayamma అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తెలుగుదేశానికి బలమైన ఆయుధం ఈసారి ఎన్నికల్లో జగన్ కుటుంబం. గత ఎన్నికల్లో కూడా జరిగింది అది, కాకపోతే జగన్ తెలివిగా ఆ ఇష్యూని తనకు అనుకూలంగా మార్చుకోగలిగాడు. బాబాయ్ హత్యను తెలుగుదేశం వాళ్ళ అకౌంట్లు వేసేసి తెలుగుదేశం వాళ్ళు చంపించారని చెప్పి నారాసుర రక్త చరిత్ర పేరుతో బుక్లెట్ వేసి ఆ ఇష్యూని బలంగా తీసుకు వెళ్ళగలిగారు. సో ఇప్పుడు అలాంటి ఇష్యూ తెలుగుదేశం వాళ్ళకి దొరికింది షర్మిల రూపంలో. అందుకే మనం గత కొంతకాలంగా చూస్తూ ఉంటే తెలుగుదేశం మీడియా షర్మిలని విపరీతంగా ఆకాశానికి ఎత్తుంది, ఎడిటోరియల్ రాస్తుంది, పెద్ద పెద్ద న్యూస్లు రాస్తుంది, డిబేట్లు పెడుతుంది ఛానళ్ళల్లో. అంటే జగన్కి వ్యతిరేకంగా షర్మిలని మనం ఉపయోగించుకోవచ్చు అనేది తెలుగుదేశం క్యాంపు ఆలోచిస్తుంది. అట్లాగే కాంగ్రెస్ కూడా జగన్కి వ్యతిరేకంగా గట్టిగా ఉంటేనే వైసీపీ నుంచి వలసలు మనకి ఎక్కువ వస్తాయి, జగన్కి ప్రోగా ఉన్నట్టు కనబడితే రారు అన్న ఇది అక్కడ కూడా ఇప్పుడు స్ట్రాటజిస్టులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా గైడ్ చేస్తున్నారు. షర్మిల కూడా ఏమనిందంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తే అది చేస్తాను, ఆంధ్రాలో పనిచేయమంటే చేస్తా, అండమాన్కి వెళ్ళమంటే వెళ్తా అన్న పద్ధతిలో ఆమె మాట్లాడుతుంది. అంటే నేను ఒక కార్యకర్తననే ఆమె చెప్తుంది, నాయకురాలని చెప్పుకోవట్లేదు. నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తను, కాంగ్రెస్ పార్టీ నాకు ఏ బాధ్యత ఇస్తే దాన్ని నేను చాలా స్ట్రాంగ్గా పనిచేస్తాను ఆ విషయంలో అని చెప్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మన విజయమ్మ ఈమె ఎప్పుడైతే పార్టీ తెలంగాణలో పార్టీ పెట్టబోతుందో ఆమె ఇమీడియట్గా దానికి రాజీనామా ఇచ్చేసింది. ఎక్కడ వైసీపీ అధ్యక్షురాలు, గౌరవ అధ్యక్షురాలు పోస్ట్ నుంచి వైద్యులకి వచ్చేసింది. అప్పుడు కూడా విమర్శలు ఏమొచ్చాయంటే ఆమె వాలంటరీగా వచ్చిందా, జగన్ తరిమేశాడు అన్న విమర్శలు కూడా వచ్చాయి. ఏదేమైనప్పటికీ రిజల్ట్ అయితే ఆమె బయటకు వచ్చింది. అప్పటి నుంచి కూడా షర్మిలతోనే ఉంటుంది. అయితే ఆమె కేవలం గృహిణిగానే ఉండిపోకుండా షర్మిల ఏదైనా పోరాటాలు చేస్తున్నప్పుడు పబ్లిక్గా ఆమె కూడా వచ్చి సపోర్ట్ చేస్తుంది. ఆ మధ్య కూడా షర్మిలని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు కేసీఆర్ ప్రభుత్వం షర్మిల చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేసింది. ఆ క్రమంలో షర్మిలని అరెస్ట్ చేశారు. అప్పుడు ఈమె పోలీసులతో ఫైట్ చేసింది. నిజానికి ఒక మహిళా కానిస్టేబుల్ని కొట్టిందన్న దీంతో కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆ వీడియో చూసినప్పుడు నేను కావాలని కొట్టలేదు, ఆ పెనుగులాటలో తగిలింది అనేది ఆమె చెప్తుంది. సో ఏదేమైనా ఆమె ఒక కూతుర్ని కాపాడుకోవడం కోసం నేను ఎంత దూరం వెళ్తాను, పోలీసులతో ఫైట్ చేస్తానన్న ఒక ఇది చూపించింది. అంతేగాని కొడుకు వైపు ఎప్పుడు ఉన్నట్టుగా ఆమె ఎక్కడ సిగ్నల్స్ కానీ ఏమీ లేవు. కాకపోతే బిగినింగ్లో ఏం చెప్పిందంటే నా పిల్లలు రెండు రాష్ట్రాల్లో కూడా రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పింది. జగన్కి నేను అవసరం లేదు కాబట్టి నేను షర్మిలాకి అవసరం కాబట్టి ఇటు వచ్చానన్న ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆమెకి ఒక ఏ తల్లికి రాని రాకూడని ఒక డైలమా ఆమెకు వచ్చింది. అంటే తన తన కొడుకు, తన కూతురు, తన రక్తమాంసాలు, తను ప్రాణం పెట్టి పెంచుకున్న ఇద్దరు పిల్లలు ఇప్పుడు బరిలో ఆపోజిట్ దీంట్లో నిలబడ్డారు. సో నిలబడినప్పుడు తను తల్లిగా ఎవరి వైపు ఉండాలి? ఆమెమో క్లియర్గా షర్మిల వైపు ఎంచుకుంది. ఎందుకంటే షర్మిలాకి నా అవసరం ఉంది, జగన్కి నా అవసరం లేదు అనేది అప్పుడు చెప్పింది. అది కరెక్టే ఆ కాంటెక్స్లో.
ఒక కూతురు కొడుకు అన్నప్పుడు కూతురు కొడుకు సీఎం అయిపోయాడు, కొడుక్కి తన అవసరం అవసరం లేదు, ఇప్పుడు అతనన్నీ డీల్ చేసుకోగలుగుతున్నాడు. కూతురు ఒక పార్టీ పెట్టుకునింది, ఆమెకి కనీసం ఇంట్లో విషయాలను చక్కబెట్టగలగాలి, ఇంకెవరితోనో మాట్లాడగలగాలి, ఇవన్నీ చేయగలగడానికి ఆమె ఒక పెద్దరికంగా ఆమెకి, ఎందుకంటే వైఎస్ఆర్ భార్య ఆమె, నిజానికి వైఎస్ఆర్ బతుకున్న రోజులు ఆమె పబ్లిక్ లైఫ్లోకి రాలేదు, వైఎస్ఆర్ కూడా ఎప్పుడు తీసుకురాలేదు ఆమె, ఆమె ఒక గృహిణిగానే ఉండిపోయింది. కానీ వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ని జైల్లో పెట్టిన తర్వాత అనివార్యంగా ఆమె కొడుకుని రాజకీయాల్లో నిలబెట్టడం కోసం బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆమెకు వైఎస్ఆర్తో విస్తృతంగా ట్రావెల్ చేసి చేయడం వల్ల దాదాపు రాష్ట్రంలో ఉన్న అందరు రాజకీయ నాయకులతోనూ పరిచయాలు ఉన్నాయి. కాబట్టి ఆమె ఎవరితోనైనా మాట్లాడగలదు, ఒప్పించగలదు, అటువంటి ఇవి ఉన్నాయి, ఓపిక ఉంది, నాలెడ్జ్ ఉంది. సో ఆమె ఆ కాంటెక్స్లో ఆమె నిలబడింది, జగన్కి చాలా హెల్ప్ అయింది. నిజానికి అప్పుడు జగన్ జైలుకి వెళ్ళినప్పుడు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ క్లోజు, రెండేళ్ళు జగన్ జైల్లో ఉంటాడు, ఈ రెండేళ్లలో పార్టీ చచ్చిపోతుంది, ఆడోళ్ళు వాళ్ళేం చేస్తారు అనేది విమర్శలు వచ్చాయి. నిజానికి వీళ్ళకి ఎవరికి రాజకీయాల్లో అనుభవం లేదు, ఎలా చేయాలి ఏం తెలియదు. అయినప్పటికీ వాళ్ళు గట్టిగా ఉండి ఇటు భారతీ వ్యాపారాలు చూసుకుంటే షర్మిల అండ్ విజయమ్మ రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు, వైసీపీ నిలబెట్టగలిగారు. ఆ రకంగా వాళ్ళ రోలు చాలా పెద్దది, ఆమె కూడా చాలా మెచ్యూరిటీతో గైడ్ చేయగలిగింది. సో ఇవాళ ఇప్పుడు ఇద్దరు పిల్లలు పరస్పరం ఢీకొండబోతున్నప్పుడు ఆమె ఎటువైపు అన్న చర్చ నడుస్తుంది. ఆమె జగన్ వైపు అని కొందరు, లేదు ఆమె షర్మిల వైపు అని ఇలా మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఆమెకి మూడు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, ఆమె నేను వైఎస్ఆర్ కానీ నేను కానీ జగన్నే సీఎం అవ్వాలనుకున్నాం, ఇప్పుడు అలాంటి సీఎంకి ఎసురు పెట్టే పనిలోకి నువ్వు వచ్చావు, ఎందుకంటే ఈమె జగన్కి వ్యతిరేకంగా ఉండడంలో జగన్కి నష్టం కాబట్టి నేను జగన్ వైపే ఉంటాను అని స్టాండ్ తీసుకొని ఆమె రావచ్చు. నువ్వు వేరే రాష్ట్రంలో పెట్టుంటే నీతోను ఉండేవాడిని ఉండేదాన్ని, నాకు ఇప్పుడు నువ్వా జగన్ అనుకున్నప్పుడు జగన్ ఇంపార్టెంట్, ఎందుకంటే జగన్ సీఎం కావాలని నువ్వు కూడా నాతో పాటు వచ్చావు, ఇప్పుడు నువ్వే దానికి విఘాతం కలిగిస్తున్నావు. రెండోది, వైఎస్ఆర్ని దొంగని చెప్పి నా కొడుకుని జైల్లో పెట్టిన పార్టీ తరపున నువ్వు నిలబడదావు, ఇది నేను సహించను అని చెప్పి ఆమె రావచ్చు. దాంట్లో న్యాయంగా కూడా ఉంటుంది అందరికి చూసేవాళ్ళకి.